నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. నేను ఉదయాన్నే 5 అప్పుడు లేచానండి. లేచి బయట లైట్ వేసి ఇలా ఇల్లు వాకిళ్ళు చిమ్ముతున్నాను. ముందుగా లేచిన తర్వాత ఇలా వాకిళ్ళు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టేస్తాను. ముగ్గు పెట్టిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటానండి. పిల్లలైతే ఇంకా లేలేదు. ఇది ఆదివారం తీసిన వీడియో అండి. వాతావరణం అయితే చల్లగా ఉందండి, మబ్బు లేచుంది. అందులో కొంచెం చినుకులు పడతా ఉన్నాయండి వాకిలి చిమ్మే టైంలో. పెద్ద చినుకులు కాదండి, సన్నగా చినుకులు పడుతున్నాయి. కూల్గా ఉందండి క్లైమేట్. ఒక పక్క కోడి కూతలతో, ఒక పక్క ఈ చల్లని వాతావరణంతో ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ఉందండి. సూళ్ళూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతుంది కదండి, అక్కడికే వెళ్తున్నాము. ఫస్ట్ నిన్న నైట్ అయితే వెళ్దామని అనుకున్నాము నేను మా వారు. కానీ ఉదయం లేసేసరికి పని పడింది. ఇవాళ వద్దులే, కుదిరితే రేపు వెళ్దాము అన్నాడు. మళ్ళీ ఇంకా పని క్యాన్సిల్ అయిందని అప్పటికప్పుడు కనుక్కొని ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్ళామండి. బైక్ ఒక దగ్గర పార్క్ చేసేసి ఇంకా నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి టైం 10 అయింది. ఆ ట్రైన్ ఏమో 10:20కి ఉందండి. నెల్లూరు టు సూళ్ళూరుపేట మెమో ఉంది. ఇంకా ట్రైన్ క్యాచ్ చేసేదానికి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాము. ఇంకా ఒక వాటర్ బాటిల్, పిల్లల కోసం ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను అక్కడే రైల్వే స్టేషన్ దగ్గరున్న షాప్లో. ఇంకా ట్రైన్ కోసం చూసామండి, ఇక్కడంతా ఎదురు చూస్తున్నారు. రైల్వే స్టేషన్ కూడా కిటకిటలాడుతుందండి. పండగలు అయిపోయేసాయి కదండి, ఇంకా ఎవరి వర్క్కి వాళ్ళు బయలుదేరుతున్నారు సొంత ఊర్ల నుంచి. అందుకే రైల్వే స్టేషన్ కూడా కిటకిటలాడుతుంది. ప్లాట్ఫామ్ ఎంత పొడవునుంటే అంత పొడవున జనాభే ఉన్నారండి. మేమైతే ట్రైన్ వస్తే ట్రైన్ ఎక్కేసాము. ఇది మేము ఎక్కింది మెమో అండి. ఇది నెల్లూరు నుంచే స్టార్ట్ అయింది, నెల్లూరు టు సూళ్ళూరుపేట అండి. ఇంకా మేమైతే దొరవారి సత్రం అనే స్టేషన్లో దిగామండి. ఇది నాయుడుపేట తర్వాత స్టేషను. అలాగే సూళ్ళూరుపేటకి ఒక 2 స్టేషన్ల ముందే వస్తుందండి. ఇక్కడ దిగాము. మాతో పాటు చాలామంది దిగారండి. ఇక్కడ నుంచి ఇంకా ముందు వెళ్ళి ఏదో ఒక ఫుడ్ తినేసి వెళ్దాము అని ముందు అనుకున్నాము. ఇక్కడ చూసారండి లొకేషను, నా వెనక కనిపిస్తుంది కదా, అక్కడేనండి నేలపట్టు అనేది ఉండేది. ఇంకా మేము 1 గంట అవుతుంది, పిల్లలకు కూడా ఆకలేస్తుంటుందని ముందు స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఏదో తిందామని వెళ్తున్నాము. ఇక్కడ చూసారండి కోతులు ఎలా ఉన్నాయో. వాటిని చూసి మా జున్ను ఏడుస్తున్నాడు, కానీ అవి మనల్ని చూసి దగ్గరకు వస్తున్నాయి.
ఇంకా మేము స్టేషన్ నుంచి ముందు బయటికి వెళ్ళి అక్కడే దొరవారి సత్రంలోనే బిర్యానీ తీసుకున్నామండి నేను మా వారు. పిల్లలకి ముందు పెట్టేసి ఇంకా నేను తినేసి అక్కడి నుంచి ఇంక నేలపట్టుకి వెళ్దామని బయలుదేరాలి. ముందు ప్రశాంతంగా తిందామని తిన్నామండి. బిర్యానీ కూడా బాగానే ఉండింది. ఇంకా ఆటో ఒకటి మాట్లాడుకొని నేలపట్టుకి బయలుదేరాము. కానీ అది కొంచెం ముందుకు వెళ్ళంగానే దొరవారి సత్రం నుంచి అక్కడ చూడంగానే ఇంకా ట్రాఫిక్కి ఆటో డ్రైవర్ కూడా ఇంకా రాలేనులే అమ్మ మీరు దిగిపోండి అన్నాడు. ఇక్కడ చూడండి, ఇది స్టార్టింగేను. ఇక్కడ నుంచి నేలపట్టు ఎంత దూరం ఉందో అంత దూరం ఇలాగే ఉందండి ట్రాఫిక్. చేసేదేం లేక పిల్లల్ని తీసుకొని మేము నడిచే వెళ్తున్నాము. ఇందాక చూసాం కదండి దొరవారి సత్రము, అక్కడేనండి ఆ ట్రాక్ ఉండేది. ఇంకా నేలపట్టు మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే వాటర్ తాగుతున్నామండి. ప్రభుత్వం కూడా చాలా అంటే చాలా బాగానే చేసిందండి ఏర్పాట్లన్నీను. వాటర్ కానీ, వైద్యం కానీ, మందులు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. అందులో ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా వాటర్ తాగి కొంచెం ముందుకు నడవంగానే అక్కడ జింకలండి, ఇదంతా ఎన్క్లోజర్ చేస్తున్నారు. జింకలు ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇంకా జింకలు చూసుకొని బయలుదేరాము. మొదలే టైం అప్పటికే 2:30 అయిపోయింది. మనం ఎంత ముందుగా చూసుకుంటే మళ్ళీ అంత తొందరగా మళ్ళీ రిటర్న్ అవ్వాలి, అందుకోసం వెళ్తున్నామండి. ఇక్కడ కొన్ని పక్షులు కూడా ఎన్క్లోజర్లో పెట్టున్నారు. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసరికి ఇక్కడ నేలపట్టు రక్షిత కేంద్రం అని ఉంటుంది. అక్కడికి వచ్చి కొంచెం ఫొటోస్ అవి తీసుకొని ఇంకా బయలుదేరదాము అని చెప్పి వచ్చామండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎన్ని రకాల పక్షులు వస్తాయి అనేది అక్కడ మ్యూజియం లాగా పెట్టున్నారు. అక్కడ ఒక 2 ఫొటోస్ దిగేసి పిల్లల్ని తీసుకొని ఇప్పుడే బయటకు వచ్చామండి. ఇక్కడ నుంచి పక్షుల వ్యూ పాయింట్కి వెళ్ళాలి. ఆ వ్యూ పాయింట్కి దారేదండి. ఎట్లేదన్నా మేము మొత్తం ఒక 1.5 కిలోమీటర్ నడిచాము, అంటే మెయిన్ గేట్ దాకా. మళ్ళీ మెయిన్ గేట్ నుంచి ఇంకా ఉందండి. మొత్తం ఒక 2 కిలోమీటర్స్ పైన నడవాలి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసామండి. ఇదిగోండి పక్షుల వ్యూ పాయింట్ ఇక్కడేను. ఆ చెట్ల మీద కనిపిస్తున్నాయి కదా తెల్ల తెల్లగా, అవన్నీ పక్షులేనండి. ఇవి మామూలుగా అక్టోబర్లో వస్తాయంట మన దేశానికి. ఇవి దేశ విదేశాల నుంచి వచ్చిన పక్షులండి. ఇవి ఎన్నో సముద్రాలు దాటి ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి మన నేలపట్టుకు వస్తాయి. ఇక్కడ నేలపట్టులో వాతావరణం వాటికి అనుకూలంగా ఉంటుంది. వాటికి తగిన ఫుడ్ అవి దొరుకుతాయి. అందులో వాటికి నివాసంగా ఏర్పరచుకున్న చెట్లు వాటికి చాలా సౌకర్యంగా ఉన్నాయి. పక్షులకి మెయిన్ ఇంపార్టెంట్ వాటరు, ఫుడ్డు.
ఇంకా అవి ఈ 6 నెలలు ఇక్కడే ఉండి వాటి సంతానోత్పత్తి పెంచుకొని మళ్ళీ తిరిగి వాటి దేశాలకు అవి వెళ్తాయండి. మాకైతే ఒక 4 సంవత్సరాల నుంచి ఫెస్టివల్ చేయలేదు కరోనా కారణంగా. ఇప్పుడు కరోనా తగ్గేసరికి 4 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరమే చేస్తున్నారండి. చాలా చాలా బాగుంది పక్షులు చూస్తుంటే. దూరం నుంచి చూస్తుంటే అవి చెట్ల మీద ఏయో పుట్టగొడుగులు మొలిచినట్టు ఉన్నాయండి. జూమ్ చేస్తుంటే సరిగ్గా కనపడటం లేదు. ఇంకా టెలిస్కోప్ అలాంటి వాటిల్లో చూస్తుంటే మాత్రం బాగా కనిపించాయండి పక్షులైతేను. ఎక్కువగా నేచర్ లవర్స్కి అయితే చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈ ఫెస్టివల్ 3 డేస్ చేశారండి. జనవరి 18, 19, 20. మేము సెకండ్ డే వెళ్ళాము, అంటే జనవరి 19th వెళ్ళాము, సండే. చిన్న జనం కాదండి, ఇసుకేస్తే రాలనంత జనాభా వచ్చారు. పక్షులైతే చూడడానికి చాలా చాలా మంచిగా అనిపించిందండి. చాలా అంటే చాలా రకాల పక్షులు, మనం ఎప్పుడు చూడనన్ని పక్షులు అయితే ఇక్కడ చూడొచ్చు. నేచర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కానీ మా పిల్లల్ని తీసుకెళ్ళడం మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలే. నేను మా వారు ఒకరు మార్చి ఒకరు ఎత్తుకోపోయాము. మా జున్నుకైతే కొంచెం ఊహ తెలుసు కాబట్టి మా జున్ను చూశాడు. పక్షులు mummy, birds mummy, birds mummy అని చూశాడు. ఇంకా మొత్తం చూసుకొని పొద్దుపోతుంది, ఇంక మళ్ళీ ఇంటికి రిటర్న్ అవ్వాలి అని అన్నీ చూసుకొని ఇంక రిటర్న్ అయ్యామండి. ఇంక ఇక్కడ కాసేపు కూర్చున్నాము ఆ చెట్టు నీడ బాగుండేసరికి. మేము ఇక్కడ కూర్చుండేసరికి మా మున్నుగాడు చూడండి వెళ్తా అన్నాడు బుడ్డోడు. మొత్తానికి నేలపట్టు ఫ్లెమింగో ఫెస్టివల్లో మేము ఫస్ట్ టైం చూసామండి. చాలా బాగుండింది. ఇంకా పిల్లలతో కొంచెం ఇబ్బంది అనిపించింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.